Hi viewers, welcome back to our channel. ఈరోజు చిన్న 3 ట్రిక్స్ చెప్తాను మీకు. మిమ్మల్ని మాయ చేయడానికి పెద్ద పెద్ద మాంత్రికులు అవసరం లేదు, ఒక చిన్న సైకాలజీ చాలు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. నువ్వే నీ డిసిషన్స్ తీసుకుంటున్నావు నమ్ముతున్నావా? నిజం చెప్పాలంటే ప్రతిరోజు ఎవరో నీ మెదడుతో ఆడుకుంటున్నారు. ఓ ఫ్లాష్ డిస్కౌంట్, ఓ వైరల్ రీల్, ఓ క్రౌడ్ ఉన్న కేఫ్ చూశాక నువ్వు తీసుకునే డిసిషన్స్ నిజంగా నీవే తీసుకుంటున్నావా? మన డిసిషన్స్ మీద ఎవరు ఎఫెక్ట్ చూపిస్తున్నారో మనకి తెలీదు. కానీ నిజంగా మన జీవితాన్ని ప్రభావితం చేస్తున్న 3 సైకాలజీ ట్రిక్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కసారి ఈ మాయలు గుర్తుపెట్టుకుంటే మళ్ళీ ఎప్పుడూ మోసపోం. ట్రిక్ నెంబర్ 1, ప్రైస్ యాంకరింగ్. ఒక షర్ట్ MRP 2999 అని చూపిస్తారు. తర్వాత 50% డిస్కౌంట్ వేసి 1499 చేస్తారు. అది చూడగానే మనకి చాలా చీప్ డీల్లా అనిపిస్తుంది. నిజానికి దాని వర్త్ 2999 అయి ఉండకపోవచ్చు. ఇదే ప్రైస్ యాంకరింగ్. ముందు ఒక పెద్ద నెంబర్ చూపించి వెంటనే ఒక చిన్న నెంబర్ చూస్తే రేటు చాలా తగ్గిన ఫీల్ వస్తుంది మనకి. అలాగే ఒక వెబ్సైట్లో 999 రూపాయల కోర్స్ 199లో ఇస్తున్నాం అంటారు. బాగుందని వెంటనే బుక్ చేస్తాం. అసలు అది ఎప్పుడూ కూడా 199లోనే ఉంటుంది. మన బ్రెయిన్లో ముందు వచ్చిన పెద్ద నెంబర్, ఆ తర్వాత ఏ నెంబర్ చూసినా మనకి కాస్ట్ తక్కువ అనిపించడమే ఈ ట్రిక్ పనితనం. నీకు ఒక చిన్న టిప్ చెప్తాను చూడు. ఎవరైనా ఒక పెద్ద డిస్కౌంట్ చూపిస్తున్నారంటే నిజంగా నీకు అది అవసరమా, ఆ వస్తువుకి నిజంగా అంత వర్త్ ఉందా లేదా అని నీకు నువ్వే ప్రశ్నవే. ఆ తర్వాత కూడా నీకు తీసుకోవాలనిపిస్తేనే తీసుకో. ట్రిక్ నెంబర్ 2, సోషల్ ప్రూఫ్ ట్రాప్. ఒక రెస్టారెంట్ బయట ఒక పెద్ద లైన్ ఉంటుంది. అక్కడ తినాలని అనిపించకపోయినా కూడా మనం ఆ ఫుడ్ బాగుంటుంది అని ఫీల్ అవుతాం. దీన్నే సోషల్ ప్రూఫ్ అంటారు. మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు అన్న దాని ఆధారంగా మన డిసిషన్స్ తీసుకుంటూ ఉంటాం. ఎగ్జాంపుల్, ఇన్స్టాగ్రామ్లో ఒక సాంగ్ బాగా వైరల్ అయిందంటే మనకు అదే సాంగ్ వాడితే వ్యూస్ వస్తాయని అనిపిస్తుంది. అది ఏ క్రియేటివిటీ లేకపోయినా కూడా. ఇది హార్డ్ మెంటాలిటీ. జనం చేస్తున్నదే మనం చేస్తాం, ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారని అది సేఫ్ అనిపిస్తుంది. మన బ్రెయిన్ ఎప్పుడు కూడా ఒక సేఫ్ జోన్లో ఉండడానికే ట్రై చేస్తుంది అనమాట. సో వాళ్ళందరూ చేస్తున్నారు కదా, సో ఇది సేఫ్, మనము చేయొచ్చు అని. దీనికి ఒక చిన్న టిప్ చెప్తాను. ఇతరులు ఏం చేస్తున్నారు అన్నది కాదు, నీకు నిజంగా కావాలా అనే విషయంలో క్లారిటీ ఇంపార్టెంట్. అది మెయింటైన్ చేస్తే నువ్వు చాలా క్లియర్గా ఉంటావు. ట్రిక్ నెంబర్ 3, ఇన్ఫినిటీ స్క్రోల్ అడిక్షన్. ఏదో ఒక సోషల్ ప్లాట్ఫామ్ ఓపెన్ చేస్తాం, ఒక రీల్ చూస్తాం, ఇంకొకటి చూద్దాం, ఇంకొక్కటే చూద్దాం అంటే కొన్ని నిమిషాలు మాత్రమే అనుకుంటాం. కానీ అలా గంట దాటిపోతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇన్ఫినిటీ స్క్రోల్ డిజైన్ చేసింది నీ మైండ్లో డోపమైన్ రిలీజ్ అయ్యేలా. రీల్ చూస్తుంటే ఒక్కో స్వైప్కి ఒక్కో రివార్డ్లా అనిపిస్తుంది. ఇంకొక్క రీల్, పోనీ ఇదొక్క రీలే అనిపిస్తుంది. ఇది స్లాట్ మిషన్లా పనిచేస్తుంది. ఏ రీల్ బాగుంటుందో నెక్స్ట్ అనే క్యూరియాసిటీ నీలో ఉంటుంది. దీని నుంచి బయటపడడానికి ఒక చిన్న టిప్. ఈ లూప్ నుండి బయటపడాలంటే సింపుల్గా యూసేజ్ టైమర్ సెటప్ చేయి. అలాగే నీ మొబైల్లో అలారం సెట్ చేసుకో, ఒక 30 మినిట్స్ లేదా ఒక 1 అవర్. అలాగని ఫోన్ని వాడొద్దన్న మాట కాదు, అది నిన్ను వాడకుండా చూసుకో. ఫైనల్ కంక్లూజన్ ఏంటి అంటే, ఇవాళ నువ్వు చూసిన డీల్ నిజంగా నీకు అవసరమా, లేదా ట్రెండ్ ఫాలో చేస్తున్నావా, లేక ఫాలో అవ్వకపోతే బాగోదు అని ఎవరో కోసం ఫాలో అవుతున్నావా? ఈ 3 ట్రిక్స్ నీ టైం, నీ డబ్బు, నీ డిసిషన్స్ అన్నిటినీ చిన్న చిన్నగా మాయ చేస్తున్నాయి. అంటే ఒకేసారి పెద్ద డ్యామేజ్ మనకి జరగట్లేదు కాబట్టి మీరు పెద్దగా పట్టించుకోవట్లేదు అంతే. ఇంకొకసారి ఏ డిసిషన్ తీసుకునే ముందు ఒక్కసారి ఆలోచించు. నువ్వే తేల్చుకుంటున్నావా అంటే ఈ డిసిషన్ నిజంగా నీదేనా, లేక ఎవరో నీకోసం ఆల్రెడీ డిసైడ్ చేశారా అని. చూసావుగా, ఇలాంటి మాయల గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి, లైక్ కొట్టు. అలాగే నీ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయి. ఇంకా ఎవరికైనా షేర్ చేసావనుకో యూజ్ ఉండొచ్చుగా. బాయ్.